SS TV news కు స్వాగతం.
విద్యా హక్కు చట్టం ద్వారా ప్రభుత్వం కల్పిస్తున్న గొప్ప సదవకాశం మేరకు ప్రైవేట్ పాఠశాలల్లో ఉచిత ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ప్రైవేట్ పాఠశాలల్లో ఉచితంగా ప్రవేశం పొందేందుకు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ నుంచి మార్చి పద్నాలుగవ తేదీలోగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. విద్యా హక్కు చట్టం నిబంధనల మేరకు ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు పేదలకు కేటాయించాల్సి ఉంది. హెచ్ఐవి బాధితులు, అనాథలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలకు ఈ అవకాశం వర్తిస్తుంది. ఒకటో తరగతిలో ప్రవేశానికి H T T P slash C S E dot A P dot G O V dot in వెబ్సైట్లో ఆన్లైన్లో సంప్రదించవచ్చు. పూర్తి వివరాల కోసం toll free number one eight double zero four two five eight five double nine నంబర్ను సంప్రదించి పూర్తి సమాచారం పొందవచ్చు. ఈ సదవకాశాన్ని పేద విద్యార్థుల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోగలరు.